धोक शेन धोक नहीं रे
నేరడ లక్ష్మీ శ్రీనివాస్ గారు.
होता तो थोड़ी ऊपर जो पक्का
మూడో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బచ్చలకూరి ప్రకాష్ గారు. ఐదో వార్డు నన్నపట్ల శ్రీనివాస్ గారు. ఆరో వార్డు నూకల సందీప్ రెడ్డి గారు. ఏడవ వార్డు చింతమల్ల కోటేశ్వరమ్మ గారు. ఎనిమిది తాళ్ళ లావణ్య గారు.
క్యాండిడేట్ రావాలి.
ప్రచార ప్రచారంలో వేరు ఏంటో ఇంజమూరి శ్రీకాంత్ గారు.
అటు ఇటు నాలుగు పక్కల వాళ్ళే గట్టిగా రాసేది.
పది మచ్చ వాణి గారు. పదకొండు షేక్ మౌలావి గారు. పన్నెండు షేక్ కరీ కలీముద్దీన్ గారు. పదమూడు పదమూడవ వార్డు బుల్శెట్టి లక్ష్మయ్య గారు. పద్నాలుగో వార్డు వల్లంశెట్ల జ్యోతి రమేష్ గారు. కొంతం వెంకట. ఈ వార్డుని పూర్తి స్థాయిలో గౌరవ మంత్రి గారి సమక్షంలో ఈ యొక్క కమిటీని కౌన్సిలర్ అభ్యర్థులుగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నూకల సందీప్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన విజ్ఞప్తి.
వెంకరెడ్డి గారికి, మంత్రి పిసిసి ప్రెసిడెంట్ గారికి, ప్రకాష్ గారికి, అందరికీ నా నమస్కారం. ఇప్పుడు రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికలకి ఇప్పుడు వచ్చిన పదిహేను మంది పేర్లు మనందరం రేపటి నుంచి చాలా జాగ్రత్తగా తిరగాలి. ఏ ఓటు కూడా మనం ఓటుకి ఓటుకి వెళ్ళినప్పుడు మనం ఓటర్ దగ్గర.